Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో చామంతి పువ్వుల సీజన్ వస్తుంది కదా, ఇప్పటి నుంచి ఇంకా చామంతి పువ్వులు స్టార్ట్ అయిపోతాయి. నేను ఇవి కటింగ్స్ పెట్టానండి. చూసారు కదా ఇదివరకు నా వీడియోలో కటింగ్ పెట్టినప్పుడు. ఇది ఏంటంటే 1 మంత్ కూడా అవ్వలేదు నేను ఈ కటింగ్స్ పెట్టి. ముంబై వెళ్ళొచ్చిన తర్వాత నేను ఈ కటింగ్స్ పెట్టాను అనమాట. దాని తర్వాత వర్షాలు పడ్డాయి. 15 డేస్కే చక్కగా వేర్లు వచ్చేసాయండి. ఒక 20 డేస్ అయి ఉంటుంది మొక్కలు పెట్టి. నేను ఈ చామంతి మొక్కలు రీపాటింగ్ చేసుకున్నప్పుడు ఎలాంటి సాయిల్ మిక్స్ చేస్తే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అన్నది ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ మొక్కలు నేను కటింగ్స్ పెట్టానండి. అసలు ఎంత హెల్తీగా వచ్చాయంటే ఈ కటింగ్స్ పెట్టిన దగ్గర నుంచి చక్కగా వాతావరణం చల్లగా ఉంది, వర్షాలు పడ్డాయి అన్నమాట. దానివల్ల పెట్టిన కటింగ్స్ అన్నీ జీరో పోకుండా వచ్చాయి. ఈ కటింగ్స్ ఎలా పెట్టానో మీరు చూసారో లేదో, నేను ఆల్రెడీ మొక్కలు లాస్ట్ ఇయర్ కటింగ్ మొక్కల నుంచి కటింగ్ తీసుకుని మన పసుపు ఉంటుంది కదా, ఒరిజినల్ పసుపు మన ఇంట్లో ఆడించిన పసుపులో ముంచి దాని తర్వాత ఈ మొక్కలు పాతాను అనమాట. పాతేసిన తర్వాత మళ్ళీ కొంచెం పసుపు నీళ్ళు వేసాను. భలే వచ్చాయండి మొక్కలైతే. అసలు ఒక్క మొక్క కూడా పోకుండా ఎండిపోకుండా అన్ని మొక్కలు వచ్చాయన్నమాట. కోకోపీటు ఇసుక కలిపిన మట్టిలో పెట్టాను నేను. చూడండి వేర్లు ఎంత హెల్తీగా వచ్చిందో, ఒక్క ఆకు కూడా పోలేదండి. మీకు చిత్రం ఏంటంటే నేను మిగిలిపోయిన ఆకులు కూడా దీంట్లో గుచ్చాను అనమాట. అవి కూడా వేర్లు వచ్చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇంకే మొక్క ఉన్నా దీంట్లో కటింగ్ ఏ కటింగ్ అయినా పెట్టేస్తుంటాను అనమాట. ఆల్రెడీ ఈ కుండీలో అన్ని కటింగ్స్ పెట్టాను. చూడండి చామంతి మొక్కలు అయితే వేరులు చూసారా ఎలా వచ్చాయో. మనకి మట్టి మెయిన్ అండి, కోకోపిట్టు ఇసుక. కోకోపిట్టు ఎక్కువ వేసాను అనమాట. అలా ఉంటే మన ఏరు ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ప్రతిదానికి చాలా బాగా వచ్చాయన్నమాట వేర్లు. నేను అప్పుడే కాదండి, ఆ పాతినప్పుడు చూపించినప్పుడే కాదు, తర్వాత ఏ కటింగ్ దొరికినా పట్టుకొచ్చి దీంట్లో పెట్టేస్తాను అనమాట. చూసారు అన్ని కటింగ్లు ఎంత బాగా వచ్చాయంటే వేర్లు అన్నీ బాగా వచ్చాయన్నమాట. ఇదేనండి లీఫ్. ఓన్లీ ఆకులు పెట్టానని చెప్పాను కదా, మనం చామంతి మొక్కలు ఆకుల నుంచి కూడా పెంచుకోవచ్చు. చూడండి నాకు ఫస్ట్ టైం వచ్చింది, చాలాసార్లు పెట్టాను కానీ రాలేదు. ఇప్పుడైతే చాలా బాగా వచ్చిందండి. చూడండి ఆకు అయితే ఎండిపోతుంది కానీ ఆకు నుంచి వేరు చూసారా ఎలా వచ్చిందో.
ఆ వేరు కూడా చాలా ఎక్కువ వచ్చిందండి. ఆకెందుకో కొంచెం డ్రై అవుతుంది, దీన్ని వెంటనే ఇంకా పాతేసుకోవాలి మనం. చూసారా వేరు, చూసారా ఆకు నుంచి చాలా బాగా వచ్చింది. అసలు నాకు చిత్రంగా ఉంది, ఫస్ట్ టైము ఆకు నుంచి వేరు వచ్చిందనమాట. నాకు చామంతి ఆకు నుంచి కూడా వేరు వస్తుందని ఇప్పుడే తెలిసింది. నేను చాలా అట్లా చూసాను కానీ రాదేమో అనుకున్నాను. చాలాసార్లు నేను ఆకు పెట్టాను కానీ రాలేదండి. ఫస్ట్ టైం ఆకు వచ్చింది నాకు. ఇది చూసారా ఎంత బాగా వచ్చాయి వేర్లు. ఇవేంటంటే ఇంకా చాలా పెట్టాను, కనకాంబర కొమ్మల కటింగులు పెట్టాను. ఇది కూడా లీఫే. పెట్టిన లీవ్స్ అన్నీ అసలు ఏంటో మరి కుండీలో పెట్టిన ప్రతి మొక్క వచ్చేసిందండి. చిన్న మొక్క కూడా పోకుండా, లాస్ట్ ఆకు కూడా ఎండిపోకుండా వచ్చిందనమాట. నేను కనకాంబరాలు కటింగ్స్ పెట్టాను, అవి కూడా వచ్చేసాయండి. ఇంకా దీంట్లో చాలా బ్లీడింగ్ హార్ట్ ప్లాంట్ అనమాట, అది కూడా వచ్చేసింది చూడండి. అవి నెక్స్ట్ తీసి పాద్దాం, ఓన్లీ చామంతులు పాతుకుందాం ఇప్పుడు. చూసారా ఆకులు, ప్రతి ఆకు వచ్చింది. చూసారా ఆకు, అసలు నేనే నమ్మలేకపోతున్నాను. ప్రతి ఆకు ఊరికే అలా కట్ అయిపోయాయని తీసి సైడ్ని పెట్టాను అనమాట. నా వీడియోలో చూసుంటారు మీరు, ఆ సైడ్ని పెట్టాను. ఇది ఆ వీడియో కూడా లేదు, లేకపోతే ఆ క్లిప్ యాడ్ చేద్దును ఇక్కడ. ఎందుకంటే మనకి డౌన్లోడ్ అవ్వవు కదా ఎక్కువ వీడియోలు ఉంటేనని ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ మొక్కలన్నీ తీసేసుకున్న తర్వాత మన మట్టి చూడండి, ఇది గేదెల గెత్తం అనమాట. బాగా ఎండిపోయి చక్కగా డ్రైలాగా ఉంది. ఆ గెత్తం తీసుకున్నా ఒక బకెట్ ఏమో నార్మల్ మట్టి, కంపోస్టు మట్టి కలిపి ఉందన్నమాట దీంట్లో. ఒక బకెట్ ఏమో ఇది కోకోపిట్. అసలు మనం మొక్క పాతినప్పుడు కరెక్ట్ అయిన మట్టి ఇవ్వాలండి, అప్పుడే మనకి మొక్క బాగా ఎదుగుతుందన్నమాట. ఇది చాలు, గేదెల గెత్తం ఎక్కువ ఉంది కాబట్టి మనం చక్కగా మొక్కకి కావాల్సినవన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. యాక్చువల్గా అయితే చామంతి మొక్కలు ఈ పాటికే మొగ్గలు వచ్చేస్తూ ఉంటాయి. నేను కొంచెం లేట్ అయిపోయిందనమాట ఈ సంవత్సరం. నాకు ఊరులు తిరగడం వల్ల నాకు పాతటం అవ్వలేదు. మట్టి అంతా నీట్గా ఇలా కలిపేసాము చూడండి. చూసారా మట్టి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు కవర్లో వేసుకుందాము. ఇవి కవర్లు అనమాట. ఈ సైజ్ కవర్లు తీసుకున్నాను. ఈ సైజ్ మన సీజనల్ కాబట్టి కవర్లో వేసేసుకోవడమే బెస్ట్. ఎక్కువ మొక్కలు వేస్తాం కదా, ఇలాంటి కవర్లు తీసుకుని కవర్లో మట్టి వేసేసుకుని మొక్కలు పాతేసుకుంటే మనకి సీజనల్స్ అయిపోయిన వెంటనే కవర్ పోయినా పర్వాలేదు. కుండీలు అనుకోండి ఎక్కువ పడతాయి కదా, అందుకని ఇలాంటి కవర్లు తీసుకుంటే మనకి బాగా ఎక్కువ మొక్కలు వస్తాయి, ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఈ సైజు కవర్లు దీనికన్నా కొంచెం పెద్దవి అయినా పర్వాలేదు.
అసలు ఇన్ని మొక్కలు కొనాలంటే ఎంత రేట్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం పెద్ద అయిన తర్వాత కవర్లో మనకి 50 రూపీస్ తీసుకుంటారు ఈ మొక్క ఒకటిని. మంచి ఫెర్టిలైజర్ ఇచ్చి పాతే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి, ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. అందుకనే ఇలాంటి మట్టి తీసుకోవాలి. మట్టి చూసారా ఎంత బ్లాక్గా ఉందో మట్టి. మట్టి, పసుపులు ఎరువు, గెత్తం, నెక్స్ట్ కోకోపిట్టు, ఈ మూడు కలిపాం. ఇప్పుడు మనం ఈ కవర్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు కవర్లో ఇంత కొంచెం గ్యాప్ ఉంచాలి. ఇంత మట్టి వేసాం చూడండి. ఈ గ్యాప్ ఏంటంటే మనం మొక్క పాతిన తర్వాత నెక్స్ట్ ఫెర్టిలైజరు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేస్తుంటాం కదా, ఇది ఫిల్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ గ్యాప్ ఉంచుకుని ఇప్పుడు మనం మొక్కలు పెట్టుకుందాం. ఎందుకు కదా, చూసారు ఎంత హెల్తీగా వచ్చిందో మొక్క చూడండి. అసలు కింద నుంచి ఇక్కడ కటింగ్ పెట్టాను నేను, ఇక్కడ వరకు ఉంటుంది అనమాట. ఇంతవరకు సిగురు వచ్చింది. కిందాకు కూడా వాడలేదు చూడండి, ఎంత హెల్తీగా వచ్చిందో. మంచి కలర్స్ అన్నమాట. లాస్ట్ ఇయర్ మొక్కలు నావి ఇవి, అవి కటింగ్స్ పెట్టుకున్నాను. కిందకి సరే అలా చూ. అక్టోబర్ ఫస్ట్ వీక్లో మొక్కలు పాతేసుకుంటే మనకి ఈ పాటికి మొగ్గలు వచ్చేసును. నాకు ఈ సంవత్సరం లేట్ అయింది అన్నాను కదా. ఇక వచ్చేయండి, ఒక ఆకు కూడా ఎండలేదన్నమాట. చాలా బాగా వచ్చాయి మొక్కలు. పెట్టుకుంటే చాలా త్వరగా వేర్లు వస్తాయి. ఈ మొక్క చూసారా, ఇలా కటింగ్ పెట్టాను, ఇలాగే వచ్చేస్తుంది అనమాట. దాంట్లో అయితే నేను ఒక కొమ్మ కటింగ్ పెట్టాను చూడండి, ఇది కూడా ఎలా వస్తుందో. ఇది ఆగ్లోనిమా ప్లాంట్ అనమాట, కటింగ్ పెట్టాను నేను. దీంతో పాటు వచ్చేసింది చూసుకోలేదు. చూసారా ఎలా సిగురు వస్తుందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇది నెక్స్ట్ వేరే దాంట్లో పాద్దాం.
చూసారా ఇన్ని మొక్కలు పాతాను. మొక్క చూస్తే చాలా హెల్తీగా ఉన్నాయి. ఆల్రెడీ మొగ్గలు వచ్చేస్తున్నాయి చూడండి. సీజన్ వచ్చేస్తుంది కదా, మొగ్గలు వచ్చేస్తున్నాయి అన్నమాట. వీటికి 1 వీక్ పోయిన తర్వాత మనం సిగుర్లు కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మొగ్గలు వస్తుంది కదా, ఈ మొగ్గతోటే ఆగిపోతుంటాయి అన్నమాట. మనం ఎప్పుడైతే ఇవి కట్ చేస్తామో అప్పుడు కింద నుంచి గుబురుగా మొక్క వచ్చి అప్పుడు ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. ఇంకా అసలు కుండీలు కవర్లో ఉండాలంటే చాలా ఇది ఉన్నాయి, కానీ ఆ మట్టి ఉండాలి కదా మనకి. మట్టి అయితే ఆల్రెడీ తెచ్చారు. చూడండి, ఇదంతా గెత్తం అనమాట. మనకి మెయిన్ మట్టి ఉండాలి. గెత్తం తీసుకొచ్చాను చూడండి, గెత్తం. ఇప్పుడు వీటిల్లో కూడా కుండీల్లో వేసేసుకుందాం, ఎందుకంటే కవర్స్ లేవు మనకు. ఆల్రెడీ సీజన్ వచ్చేసింది కాబట్టి కుండీల్లో వేసుకున్నా మనకి బాగానే వచ్చేస్తాయి ఫ్లవర్స్. చూడండి, కుండీలన్నీ మళ్ళీ మట్టి వేసుకున్నాము. ఇంకా చామంతి మొక్కలు మిగిలాయి కదా, ఈ మొక్కలు కూడా దీంట్లో పాతేసుకుందాము. చూడండి, చామంతి మొక్కలు అయితే ఇలా పాతేసాను అనమాట అన్నీని. దీంట్లో 2-3 పెట్టేసాను అనమాట. కుండీలు అయితే సరిపోలేదు, ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా. నేను కటింగ్స్ ఎక్కువ పెట్టడం వల్ల మొక్కలు ఎక్కువ వచ్చాయి. ఇవన్నీ కొనాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. మనం లాస్ట్ ఇయర్ కటింగ్స్ తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుంటే మొక్కలు మనకి చాలా ఎక్కువ వస్తాయి. ఫ్లవర్స్ కూడా మనకి కావాల్సినన్ని ఉంటాయి. చూసారా, అన్ని కుండీల్లో ఇలా పెట్టేసుకున్నాను అనమాట. రోజు పొద్దున్న సాయంత్రం 1 వీక్ వరకు వాటర్ పోయాలి కంపల్సరీ. మర్చిపోకుండా పోస్తే మీకు మొక్క మట్టి విధంగా కలుపుకున్నాం కాబట్టి మొక్క జమ్మమని ఎదుగుతుందండి. మనకి నెక్స్ట్ మంత్ కల్లా ఇవి ఎక్కువ మొగ్గలు వస్తాయి అన్నమాట ఈ విధంగా పాతుకుంటే. నేను బంతి మొక్కలు కూడా తెచ్చాము, ఇవి గార్డెన్లో కింద వేసేద్దాం. అవైతే వేరే చోట నుంచి తీసుకున్నాంలేండి, నర్సరీలో నుంచి. ఇవైతే మన కటింగ్స్ ద్వారా వచ్చిన మొక్కలు అన్నమాట. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ ఏంటంటే వర్షం నీళ్ళు ఇలా నేను టబ్లో పెట్టుకుని ఉంచుకుంటాను అనమాట. మొన్న అయితే ఎక్కువ వర్షాలు పడ్డాయి కదా, ఆ వాటర్ అనమాట.
ఈ వాటర్ డబ్బాలో పెట్టేసుకున్న తర్వాత క్యాప్ వేసేసుకోవాలి. క్యాప్ వేయకపోతే దోమలు వచ్చేస్తాయి అన్నమాట. దోమలు లావా పెట్టేసి మనకి దోమలు స్ప్రెడ్ అయిపోతాయి. అందుకని కంపల్సరీ క్యాప్ వేసుకుని ఉంచుకోవాలి వర్షం నీళ్ళకి. ఈ వర్షం నీళ్ళలో ఈ మొక్క కొంచెం పెద్ద ఎదిగిన తర్వాత మనం ఏదైనా ఫెర్టిలైజర్ కలిపేసుకుని వర్షం నీళ్ళలో ఈ మొక్కలకి ఇస్తే చాలా బాగా పనిచేస్తుందండి. వర్షం నీరుకి మొక్క చాలా హెల్తీగా వస్తుంది అనమాట. మొక్కలన్నిటికీ వర్షం నీళ్ళు వేసేస్తాను నేను. మనకి మొక్కకి సరిపడగా రెండు పూటలు కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూసారు, ఈ విధంగా వర్షం వాటరు మొక్కలకు వేసేసాను. ఓకే అండి, చూసారు కదా, నేను లాస్ట్ ఇయర్ మొక్క నుంచి కటింగ్స్ తీసుకుని ఇలా ఇసుక, కోకోపిట్టు ఈ రెండు కలిపి పసుపు వాటర్ వేసుకుని కటింగ్స్ పెంచుకుంటే చాలా హెల్తీగా వచ్చాయండి. లీఫ్ కూడా ఒక ఆకు పెడితే ఆకు కూడా వేరొచ్చేసింది. చాలా హెల్తీగా వచ్చాయి మొక్కలైతే. ఈ విధంగా కటింగ్స్ పెట్టుకుంటే చాలా హెల్తీగా వస్తున్నాయండి. ఎప్పుడైనా మనం కటింగ్స్ పెట్టుకున్నప్పుడు పసుపు వాటర్ వేయండి. ఒరిజినల్ పసుపు నీళ్ళు వేస్తే మొక్కలు చాలా హెల్తీగా వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది, నచ్చిందా మీకు? నచ్చినట్టయితే like and share and subscribe. Thank you for watching. Bye friends.